డ్రైన్ కాలువలు పరిశీలించిన కమిషనర్. రూరల్లో పక్కా గృహాల మంజూరు. హత్యపై కోటంరెడ్డి రియాక్షన్. కలువాయి నెల్లూరులోనే ఉండాలి, మండల ప్రజల డిమాండ్.
నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైభవనందన్ భారీ వర్షాల నేపథ్యంలో నగరంలోని వివిధ డ్రైన్ కాలువల నిర్వహణ పనితీరును శనివారం తనిఖీ చేశారు. స్థానిక సిఆర్పి డొంక, సర్వేపల్లి కాలువ మురుగునీటి ప్రవాహాన్ని పరిశీలించారు. అనంతరం ఆర్ఎస్ఆర్ పాఠశాల వద్ద డ్రైన్ కాలువ, ఉయ్యాల కాలువ, మల్లాపు కాలువలను పరిశీలించి మురుగునీటి ప్రవాహం సాఫీగా జరిగేలా అన్ని ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం, శానిటేషన్ విభాగం, టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
సార్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇటు సైడ్ రోడ్డు ఉంది కదా,
చేస్తారు. ఏదో నీళ్ళు పోలేదు అనేసి దాంట్లో పోయింది, దాన్ని ఓపెన్ చేసేసారు.
ఇప్పుడు మీకు ఈ ఏరియాలో వర్షాలు పడ్డప్పుడు ఇక్కడ వాటర్
ప్రాబ్లం ఏం లేదు,
సైడ్ కెనాల్స్ నుంచి
ఏంటంటే అబాండెడ్ అయిపోయింది. ఉయ్యాల కాలనీ ఫస్ట్ మనకి మన ఓల్డ్ ఆఫీస్ కాడే అబాండెడ్ చేస్తారు.
ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో ఉన్న కల్వై మండలాన్ని గూడూరు రెవెన్యూ డివిజన్కు మారుస్తూ వెలువడిన గెజిట్ వలన మండల ప్రజల్లో ఆందోళన నెలకొంది. అందులో భాగంగా శనివారం కలువాయి మండల ప్రజలు మండల కేంద్రమైన శ్రీ కలువాయమ్మ తల్లి గుడి వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. తొలుత బస్టాండ్ సెంటర్లో మండల ప్రజలు మానవహారం నిర్వహించి తమ నిరసనను తెలియజేశారు. భారీ సంఖ్యలో విద్యార్థులు, మండల ప్రజలు పాల్గొన్నారు.
స్వామి ర్యాలీగా ముందుకెళ్దాం, దయచేసి ముందుకు వెళ్ళండి. ఎక్కడున్నా నువ్వు? స్వామి అనుకున్నా నువ్వు ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. పిల్లలు రావాల్సిన వాళ్ళు ఇంకా ఉన్నారు, మీరంతా ముందు బయలుదేరితే ఎట్లా? క్లారిటీ లేకుండా పోతే మళ్ళీ. శివ, ఆ స్వామి పిల్లలందరూ వెనక్కి.
ఇది పద్ధతి కానే కాదు. ఏమండి ఆర్థోపెడిక్ డాక్టర్ గారు, ఒక్కసారి ఆలోచించండి సార్. చిన్న పిల్లలండి వాళ్ళలో తడిచి నిలబడుకుంటే మనం గొడిగేసుకుని ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి.
కొంచెం ముందు ఉండండి, వెనక్కి ఉండండి, వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
స్వామి శరణం. స్వాములు, ఈ రోజు మన అందరం మన పిల్లల్ని శివసాయి
అలాగే పిల్లలు
వారి నుంచి
పిల్లలు
దయచేసి
తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు.
ఇందు మూలంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా, మాకు సహకరించి మా మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచే విధంగా మీరు కృషి చేయాలని మరి
ఈ ఏరియా చాలా వెనుకబడి ప్రాంతం. మాకు తిరుపతి నుంచి 140 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి 65 కిలోమీటర్లు. దీనికి మా జనాలు అలవాటు పడిపోయినారు. ఒక పని కావాలంటే తిరుపతికి పోయి ఆఫీసులు కొనుక్కొని తిరుగుతుంటే 2 days.
We won! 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 We won!
అభినందనలు. ఈరోజు కలువాయి మండలాన్ని తిరుపతి చేర్చినందువలన నిరసనగా అన్ని స్కూళ్ళు విద్యార్థులు, యువత మరియు అన్ని వ్యాపారస్తులు అందరూ రావడం జరిగినది. ముఖ్యంగా మన మండలాన్ని మన రాపూరు, సైదాపురం మండలాన్ని చేర్చడంలో రాజకీయ నాయకులు స్వార్థం ఉన్నది. కేవలం శాండు, మైను దానికోసమే చేర్చారు. దీన్ని మనం చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు ఏ విధంగా అయితే చేసామో భవిష్యత్తులో కూడా భారీ ఎత్తున చేస్తేనే మన మండలం మన జిల్లాలోనే ఉంటుంది. మన జిల్లా అంటే ఎస్పీఎస్ఆర్ జిల్లా. పొట్టి శ్రీరాములు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం మన జిల్లా నుంచి చేసి అమరుడైనాడు. అదేవిధంగా మనం కూడా కొంతమంది దాని త్యాగానికి సిద్ధం కావాలి. సిద్ధమైతేనే మన కలువాయి మండలం మన నెల్లూరు జిల్లాలో ఉంటుంది. దయచేసి అందరూ భవిష్యత్తులో కూడా పాల్గొంటున్నట్టుగా కోరుతున్నాము.
నమస్తే మీడియా. మన కలువాయి, మన గ్రామం, మన ప్రాంతం అని చెప్పి ఇప్పుడు మన ప్రజలందరూ వచ్చి మన ఎంఆర్ ఆఫీస్ గారి దగ్గరికి వచ్చి ఒక మెమోండో ఇచ్చారండి. దాంట్లో ముఖ్య ఉద్దేశం ఈ కలువాయిని తీసుకెళ్ళి తిరుపతి జిల్లాలో వేయాలని పెట్టారు. ఈ కార్యక్రమం వల్ల ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో తాత్కాలికంగా మేము ఇబ్బంది పడతామేమో, భవిష్యత్తులో నెక్స్ట్ తరం పూర్తిగా ఇబ్బంది పడతారు. ఎటువంటి ఇబ్బంది అంటే రహదారుల వల్ల కావచ్చు. ఎంత రహదారులు మేము బాగేసామంటున్నారు. రహదారులు ఎంత బాగేసాం? 140 కిలోమీటర్ల 70 కిలోమీటర్లు తీసుకొని 140 కిలోమీటర్లు కలపడం రహదారులు బాగేయడం ఇదేనా? అర్థం చేసుకోండి. ఈ కలువాయిలో ఉండే రాజకీయ నాయకులు కావచ్చు, అలాగే నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్యే గారు కావచ్చు, పైన మినిస్టర్ గారు కావచ్చు, ఎవరైనా కానీ మేము ప్రభుత్వానికి వ్యతిరేకత కాదు, మా యొక్క పరిస్థితిని అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అర్థం చేసుకోవాలని సేవ్ కలువాయి.
కలువాయి గ్రామం, కలువాయి మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మాది. మద్రాసు రాష్ట్రాన్ని వ్యతిరేకించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పరచడంలో మా జిల్లా కీలక పాత్ర పోషించాం. తెలంగాణను ఆంధ్రప్రదేశ్ విడగొట్టినప్పుడు కూడా కీలక పాత్ర పోషించాము కలపాలని చెప్పి. ఇప్పుడు మా జిల్లాలో ఉన్నటువంటి మండలాలని తీసుకుని వెళ్ళి తిరుపతి జిల్లాలో కలుపుతున్నారండి. 37 మండలాలను చేశారు తిరుపతి జిల్లాని, 30 మండలాలను నెల్లూరు జిల్లాను చేశారు. 37 మండలాలు చేసినటువంటి తిరుపతి జిల్లాలో ఎలా అభివృద్ధి చెందుతుంది? 30 మండలాలు చేసిన నెల్లూరు జిల్లా ఎలా అభివృద్ధి చెందకుండా పోతుంది? 7 మండలాలు ఎక్కువ అవడం వల్ల ఎటువంటి మీరు యొక్క నిధులు కేటాయించి తిరుపతి జిల్లాను మీరు అభివృద్ధి చేయగలరు? 7 మండలాలు ఎందుకు కేటాయించాల్సి వచ్చింది? ఏ కారణాల వల్ల కేటాయించాల్సి వచ్చింది? ఇది సరైనటువంటి విధానం కాదు. ఈ విభజన అనేది ప్రజల్లోనూ అలాగే విధంగా యువతలోనూ, యూత్ విద్యార్థుల్లోనూ అందరిలోనూ ఆందోళన కలిగిస్తుంది, కర్షకులకు ఆందోళన కలిగిస్తుంది. అలాగే అదేవిధంగా ఉపాధ్యాయులు, విద్యార్థులు, మధ్యటువంటి సైకిల్ రైతులు, అలా విధంగా అందరూ ఈ యొక్క ప్రజలు, పౌరులు అందరూ ఆందోళన చెందుతున్నారు. దీన్ని ప్రభుత్వం వారు ఒకసారి సరిచూసుకొని ఇది ఏ విధమైనటువంటి విధానాల వల్ల మీరు చేసుకుంటున్నారు ప్రజలకు అర్థం కావడం లేదు. ఇది తెలియచేయవలను, ఇది సరైన విధానం కాదు. అన్ని విధాలా నష్టపోతాం, అందరు ప్రజలు నష్టపోతున్నారు. ఈ నిర్ణయాన్ని సరిచేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మా అభ్యర్థుల్ని మీరు పరిగణలోకి తీసుకొని ఇదే విధంగా ఆత్మకూరు డివిజన్లో కలువాయి మండలాన్ని, అదేవిధంగా తిరుపతి జిల్లాలో కాకుండా కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచవలసిందిగా కోరుతున్నాం.
ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు. నా పేరు నరేష్, కలువాయి మండలం జేఏసీ నుంచి మాట్లాడుతున్నాను.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని, ఆయన ఆత్మ బలిదానాన్ని నిలబడిన తర్వాత ఆయన ఆత్మ బలిదానం మీద నిలబడిన జిల్లా నెల్లూరు జిల్లా. ఈ రాష్ట్రాన్ని ముక్కలు చేశారు. అనంతరం ఈ జిల్లాని ముక్కలు చేస్తున్నారు. వెంకటగిరిని తిరుపతి జిల్లాలో కలుపుకున్నారు. ఎమ్మెల్యే గారు నమస్కారం, మీకు హృదయపూర్వక నమస్కారం అండి. మా మండలాన్ని ఎందుకు సార్? మా మండలం ఏం పాపం చేసింది సార్ మీకు? మాకు 140 కిలోమీటర్ల దూరం ఏంది సార్? మీకు దగ్గరగా ఉందని మీరు వెంకటగిరికి దగ్గర దూరం వెళ్ళారు, దగ్గరికి వెళ్ళారు. మేము 140 కిలోమీటర్లు ప్రయాణించాలా ఒక కలెక్టర్ ఆఫీస్లో అర్జీ చేయాలంటే? ఇప్పటికే మీ కాడికి రావాలంటే 90 కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తుంది. సామాన్య ప్రజలు మిమ్మల్ని వచ్చి కలిసే పరిస్థితి లేదు ఇప్పుడు. మాకు న్యాయం చేయండి అయ్యా. అనగాని సత్యప్రసాద్ గారు, వంగలపూడి అనిత గారు, మంత్రి నారాయణ గారు, నాదెండ్ల మనోహర్ గారు, నారా లోకేష్ గారు, మీ అందరికీ పేరు పేరున మా కలువాయి మండల ప్రజల తరఫున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మా మండలాన్ని విభజించొద్దు, మా మండలాన్ని ఆత్మకూరు పరిధిలో ఉంచండి, మా మండలాన్ని ఆత్మకూరు డివిజన్లోనే ఉంచండి, నెల్లూరు జిల్లాలోనే ఉంచండి. మేము నెల్లూరు జిల్లాలోనే కొనసాగుతాం. అమరజీవి పొట్టి శ్రీరాములు బిడ్డగా నేను ఇప్పుడు చెప్తున్నా జేఏసీ తరఫున ఈరోజు జస్ట్ మానవహారం ర్యాలీ నిర్వహించి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. రేపటి రోజు కార్యాచరణ మార్చుకొని కలెక్టర్ గారికి వినతి పత్రం అందిస్తాం. మీరు అన్నట్టు 30 రోజుల గడువును పురస్కరించుకొని మేమందరం రేపు కలెక్టరేట్కి వెళ్ళి అక్కడ కలెక్టర్ గారికి మా అర్జీని మేము అందిస్తాం. అనంతరం నారాయణ గారిని కలిసే ప్రయత్నం చేస్తున్నాం. వీలైతే పవన్ కళ్యాణ్ గారిని కలిసే ప్రయత్నం చేస్తున్నాం. అయ్యా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, దయ ఉంచి మా మండలాన్ని, దయ ఉంచి మా మండలాన్ని మాకు ఆత్మకూరు డివిజన్లో ఉంచి నెల్లూరు జిల్లాలోనే మమ్మల్ని కొనసాగించేటట్టు చేయండి సార్. మీరంటే మాకు ప్రాణం సార్. మీరు నడిచిన నర్తకీ సెంటరు, మీరు నడిచిన నెల్లూరు జిల్లా, మిమ్మల్ని వదిలి మేము అడిగిపోతాం సార్. మీతో ఉన్న మాకున్న అనుబంధం అలాంటిది సార్. ప్రతి దాన్ని మేము నెల్లూరు జిల్లాలోనే మా వ్యాపారాలు అయితే, మా రైతు సంఘాలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ కూడా నెల్లూరుకు అనుబంధం అయ్యే ఉన్నాం సార్. దయ ఉంచి మమ్మల్ని నెల్లూరు నుంచి దూరం చేయొద్దయ్యా. ఇది మనస్ఫూర్తిగా కలువాయి మండల ప్రజల తరఫున నేను వీళ్ళందరి గొంతు నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్. Save Kaluvai, save Kaluvai, save Kaluvai. Nellore జిల్లా తిరుపతి జిల్లా వద్దు, తిరుపతి జిల్లా వద్దు.
కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో 819 మందికి పక్కా గృహాల మంజూరు చేయడం జరిగిందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 25వ డివిజన్ బుజబుజ నెల్లూరు నందు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా గృహాల నిర్మాణం మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గృహ నిర్మాణాలకు అర్హత కలిగిన ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళలా భావించి పనిచేస్తున్నామని పేర్కొన్నారు.
గత 2-3 రోజుల నుంచి కూడా ఏదైతే గృహాలకు రుణాలు మంజూరయ్యాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారాలతో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఏదైతే 2,50,000 రూపాయలు గృహాలకు రుణాలు మంజూరైనాయో అవి గత 2 రోజుల నుంచి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క డివిజన్లో కూడా ఇస్తా ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి 26 డివిజన్లో దాదాపు 819 మందికి గృహానికి సంబంధించిన రుణాలు 2,50,000 రూపాయలు మంజూరైనాయి. ఇవే కాకుండా నిరంతరం కూడా ఇవి ఆన్లైన్ చేసుకోవచ్చు. మీరందరూ కూడా స్థానికంగా ఉన్న సచివాలయాలు కానీ, కూటమి నాయకులు కానీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు కానీ, అదేవిధంగా హౌసింగ్ అధికారులకి మీరు సంప్రదించిన యెడల నిరంతరం కూడా ఇది ఆన్లైన్ చేసుకుని మనకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అర్బన్లో ఉన్న 26 డివిజన్ల ప్రజలందరూ కూడా ఎవరికైతే గృహం లేదో వారందరూ కూడా ఇది ఆన్లైన్లో చేసుకోవచ్చని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా సూపర్ 6లో ఉన్న పథకాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ రావడం జరిగింది. ఒక పక్క సంక్షేమ పథకాలు, ఇంకొక పక్క అభివృద్ధి నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎన్నో అభివృద్ధి పనులు కొన్ని కోట్ల రూపాయలతో, అది సిమెంట్ రోడ్లైనా, డ్రైన్లైనా, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, ప్రత్యేకంగా చంద్రన్న వెలుగులు కానీ, కరెంటు వెలుగులు కానీ, అదేవిధంగా చంద్రన్న పార్కులు, ఎక్కడికక్కడ సంక్షేమం, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించే క్రమం, అదేవిధంగా అభివృద్ధి, ఈ రెండు కూడా జరుగుతూ ఇతరితర ప్రజల ఆస్తి, ప్రభుత్వ ప్రజల ఆస్తి పార్కులకు సంబంధించి అవి కాపాడడం, ఇంకెక్కడన్నా స్థానికంగా ఉన్న పెద్దలు, అదేవిధంగా పార్టీ నాయకులు సూచనలు సలహాలు తీసుకుని ఎక్కడ ఇంకేమన్నా లోటుపాట్లున్నా కూడా అవన్నీ కూడా సరిదిద్దుకుంటూ మా లక్ష్యం ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం, వారి సంక్షేమమే జెండా అజెండాగా మేమందరం కూడా కింద స్థాయి కార్యకర్త నుంచి కార్పొరేటర్, డివిజన్ అధ్యక్షుడు, అదేవిధంగా పార్టీ నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, ఎమ్మెల్యే గారి దాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం కూడా ప్రజల క్షేమం సంక్షేమం ధ్యేయంగా పనిచేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా పనిచేస్తాం. ఇంకెక్కడైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైనా ఉంటే కూడా ఎప్పటికప్పుడు స్థానిక నాయకులకు కానీ లేదంటే ఎమ్మెల్యే గారి ఆఫీసుకు కానీ మీరు ఏదైనా చెప్తే దాన్ని తప్పకుండా ఆ సూచనను తీసుకొని ప్రజల మంచి కోసం, ప్రజల భవిష్యత్తు కోసం పనిచేస్తామని తెలియజేస్తున్నాం. ఇంతేకాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రతి శుక్రవారం కూడా ఉదయం 10 గంటల నుంచి 12 గంటల దాకా ప్రజా దర్బారు ఉంటుంది. ఈ ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటే ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, లేదంటే పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా దాంట్లో ఉంటారు. ప్రతి డివిజన్ నుంచి కానీ గ్రామం నుంచి కూడా వచ్చి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఇన్ని మంచి కార్యక్రమాలు ఈ మంచి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనులు గతంలో ఎప్పుడు జరగని విధంగా ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పాత్రికేయ మిత్రులు కూడా ఒక ఉదాహరణ. ప్రతిరోజు కూడా ఎక్కడో దగ్గర శంకుస్థాపన, ప్రారంభోత్సవం కార్యక్రమమో లేదంటే సంక్షేమ కార్యక్రమమో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిరంతరం ప్రతి సంవత్సరంలో ప్రతిరోజు కూడా ఉంటా ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు కూడా కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, ఎవరైతే నారా లోకేష్ గారిని నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ ప్రతి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా నా కుటుంబం, ఆ కుటుంబంలో ఒక సభ్యుల్లాగా పనిచేస్తున్న శాసనసభ్యులు శ్రీరెడ్డి గారిని కానీ, అదేవిధంగా ఆయా డివిజన్లో పనిచేస్తున్న కూటమి నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇళ్ళకి పెట్టుకున్నటువంటి లబ్ధిదారులకి వాళ్ళకి బెనిఫిషియరీస్ అందరికి కూడా వాళ్ళకి లెటర్లు ఇవ్వడం, వాళ్ళకి ఎవరైతే ఇంతకుముందు గతంలో 1,80,000 ఇస్తున్నారో ఒక ఇల్లు కట్టుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు 2,50,000 కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం. ఈరోజు ముఖ్య అతిథులుగా మాకు 25వ డివిజన్కి మా నాయకులు, రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా అందరికీ కూడా లబ్ధిదారులందరికీ ఈరోజు లెటర్లు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా ఆన్లైన్ కూడా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టుకునే దానికి ఇక్కడ పేదోళ్ళు ఉంటారు. 25వ డివిజన్ భుజగ నెల్లూరులో అందరూ ఎమ్మెల్యే ప్రతి ఒక్కరిని కూడా పెట్టుకోమంటున్నారు. అందరూ కూడా దగ్గరుండి సచివాలయం పోయేసి వాళ్ళు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి పట్టాలు ఉంటే అవి తీసుకుపోయి అక్కడ సచివాలయంలో మరి అప్లోడ్ చేసుకోవచ్చు అందరూ కూడాను. మరి ఇంతమందికి మాకు డివిజన్లో చాలామందికి ఈరోజు ఇల్లు శాంక్షన్ కావడం చాలా సంతోషం. రాబోయే రోజులు కూడా ఎమ్మెల్యే గారు గిరిరెడ్డి గారు అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరికీ కోరుకుంటూ.
ఆదేశ ప్రకారం హౌసింగ్లో శాంక్షన్ అయిన మా డివిజన్లోనే ఎక్కువ మంది అయ్యారు, 93 మంది. ఇన్ని 93 మందికి ఇచ్చినందుకు గౌరవ శాసనసభ్యులకి అలాగే మా రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని వాళ్ళు ఈ ఒక అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఇల్లు నిర్మించుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 24వ డివిజన్ ఆర్డీటీ కాలనీ నందు హత్యకు గురైన పెంచలయ్య పార్థివ దేహానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ప్రభుత్వాసుపత్రి నందు నివాళి అర్పించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ హత్యకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని పోలీస్ శాఖను కోరారు.
ఒక దారుణ హత్య అత్యంత అమానుషంగా, పాశవికంగా ఏదైతే ఈ యొక్క అరాచక శక్తులు సాగించినటువంటి ఆ యొక్క దుర్మార్గం ఒక నిండు ప్రాణాన్ని తీసుకుంది. హతుడు కామ్రేడ్ పెంచలయ్య సిపిఎం పార్టీలో చురుగ్గా పనిచేసే వ్యక్తి, సామాజిక సేవా దృక్పథం ఉండే వ్యక్తి. మా అందరితో కూడా పార్టీలకు అతీతంగా అన్ని రకాల కూడా ప్రజా సమస్యల పరిష్కార విషయంలో కలిసి పనిచేసిన వ్యక్తి, వ్యక్తిగతంగా నాకు కూడా బాగా తెలిసినటువంటి వ్యక్తి. అంతేకాదు, ఆ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా కలిసికట్టు ఒక తాటి మీద నిలబడి ఆ యొక్క ప్రాంతంలో ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా అన్ని పార్టీలు కూడా కలిసి ఒక తాటి మీద నిలబడి గంజాయి బ్యాచ్లకు వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు పోలీసులు కూడా వారికి అన్ని రకాల సహకరించారు. ఈ పరిస్థితుల్లో ఈ గంజాయి బ్యాచ్ల మీద, ఈ రౌడీల మీద, గూండాల మీద, భూ కబ్జాదారుల మీద ఇప్పటికే నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ కఠిన చర్యలు చేపట్టింది. ఇంకా ఇంకా కూడా కఠిన చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతున్నాం. ఈ యొక్క రౌడీలు, గూండాలు, భూ కబ్జాదారులు, గంజాయి బ్యాచ్లకు వ్యతిరేకంగా పోలీసులు తీసుకునే ప్రతి చర్యకి నెల్లూరు జిల్లా ప్రజలు మొత్తం పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు మొత్తం అందరూ కూడా కలిసికట్టుగా మద్దతు ఇస్తారని చెప్పని కూడా కోరుకుంటున్నా. అందరి ఆకాంక్ష ఒకటే, ఏదైతే ఈ యొక్క అరాచక శక్తుల ఆ యొక్క ఆగడాలు మొత్తం కూడా పూర్తి స్థాయిలో రూపుమాపే విధంగా పోలీస్ శాఖ పనిచేస్తున్న దానికి ఇంకా ఇంకా కూడా వారికి అండగా నిలుస్తామని చెప్పిన కూడా మాట ఇస్తూ ఇంకా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఎంత బాధాకరం అంటే పాపం కామ్రేడ్ పెంచలయ్య సామాజిక సేవా కార్యక్రమాలే కాదు, నేత్రదానం మీద అవగాహన కల్పించాలని తన నేత్రాలు సైతం వారు దానం చేయడం జరిగింది. దానివల్ల మరొకరికి చూపు వచ్చే పరిస్థితి. ఇక్కడే చెప్తున్నారు, ఇటీవల కాలంలో ఒక నెల రోజుల్లోనే దాదాపు 30-32 మంది దాకా నేత్రదానం చేశారని చెప్పని. నెల్లూరు జిల్లాలో ఈ నేత్రాలు కావాల్సినటువంటి అవసరం ఉన్న వాళ్ళు 3000 మంది దాకా ఉన్నారు. కాబట్టి ఈ నేత్రదానాన్ని కూడా మనందరం కూడా ప్రోత్సహిద్దామని, ఈ యొక్క గంజాయి బ్యాచ్లకు వ్యతిరేకంగా, రౌడీలు, గూండాలు, భూ కబ్జాదారులకు వ్యతిరేకంగా ఈ యొక్క సామాజిక సేవా కార్యక్రమాలు మొత్తం కూడా మనం చేయటమే కామ్రేడ్ పెంచలయ్య ఆత్మకి శాంతి కలుగుతుందని, ఆ యొక్క కుటుంబానికి సిపిఎం పార్టీ అండగా నిలుస్తుంది. స్థానిక శాసనసభ్యుడిగా నేను కూడా పూర్తి స్థాయిలో ఆ కుటుంబానికి అండగా ఉంటానని చెప్పని మాట ఇస్తున్నాను.